దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దేవుని చేత ఆశీర్వాదాలు పొందాలని, గొప్ప స్థితిలో ఉండాలని నిత్యం అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 60:20, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. దేవుడి చక్కటి వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. యెహోవా నిత్యము కూడా మనకి వెలుగుగా ఉండే దేవుడు. చీకటి బ్రతుకుల నుంచి విడిపించి వెలుగు జీవితాన్ని ఇచ్చిన గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయన కృపగల నామానికి మనము కృతజ్ఞత కలిగి నడుచుకోవాలి. ఆయన బిడ్డలుగా మనము అన్ని విషయాల్లో నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ ఉంటే ఆయన మన జీవితాల్ని ఉద్ధరిస్తారు అండి. ఆయన మనకి నిత్యము వెలుగుగా ఉండి మనలను పోషించి కాపాడుచున్నటువంటి దేవుడు. ప్రతి విషయంలో ఎంత గొప్ప దేవుడో చూడండి. నిత్యము కూడా నీ యొక్క జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టుకొని నిన్ను వృద్ధి పొందిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదర, ఏ శ్రమల చేత నీవు కృంగి ఉన్నావో నీ దేవుడు నీ పట్ల గొప్ప మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఒకవేళ బిడ్డలు లేక, లేకపోతే రుణాలు, ఇబ్బందులు, సమస్యలు, బలహీనతల చేత నీవు నలిగిపోతున్నావేమో, నీ ప్రభు నీకు నిత్యము కూడా వెలుగుగా ఉండి నీ బంధకాలన్నీ తెంచే దేవుడు. నమ్ముచున్నావు ప్రియ సహోదరి సహోదర, దేవుని బిడ్డగా నీవు జీవిస్తే నీకు ఆయన వెలుగుగా ఉండే దేవుడు చీకటి బ్రతుకుల నుండి విడిపిస్తారు. ఏ విషయంలో భయపడకండి. నిశ్చయముగా నీ కష్టార్జితాన్ని దేవుడు నిన్ను వృద్ధి పొందిస్తారు, ఆశీర్వదిస్తారు. వెలుగు అనేటువంటి మహిమ నీ మీదకు వచ్చినప్పుడు ప్రతి చీకటి దూరం అయిపోతుంది. నీ కష్టాలన్నీ కూడా వెడలిపోతాయి. భయపడకు సహోదరి సహోదర. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవని అపారమైన ప్రేమ చేత ప్రభువ, పగటికి పగలు రాత్రికి రాత్రి కాపాడుచూ ఉన్నావు. మమ్మల్ని ఎంతగానో నాయన పోషించుచున్నావు నాయన. ఎంత గొప్ప దేవుడు తండ్రి యేసయ్య, నువ్వు గొప్ప దేవుడు. నిత్యము కూడా నీ బిడ్డలమైన మమ్మల్ని వెలుగులో నడిపిస్తున్నావు తండ్రి. అపవాదేశ అగ్ని బాణాల నుంచి విడిపిస్తున్నావు. నీకు వందనాలు ప్రభువా. అలాగే మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. మీ సన్నిధి కాంతి మీ బిడ్డలుగా అందరికీ దయచేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకుంటారని శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డల్ని, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.